నమస్తే శివశక్తులు, గణాదులు, ఆచారవంతులు అందరికీ శనార్థి.
ఎక్కడ ఏ ఏరియా నుంచి వచ్చారండి మీరు?
మాది బొలారం అండి. మేమంతా నేను గురువుని, వీళ్ళంతా నా పిల్లలు. మేము బొలారం నుంచి వచ్చినాం.
ఓకే, అమ్మవారికి ఏ విధంగా సేవలు చేస్తుంటారండి మీరు?
అమ్మవారికి మేము కళ్యాణాలు చేస్తున్నాం నిత్యము. సంవత్సరం సంవత్సరం మేము ఇలాగే వస్తుంటాము. ప్రతి నెల కూడా మాకు కళ్యాణాలు ఉండే ఉంటాయి. మేము అమ్మవారి సేవ కొరకే మా జీవితం అంతా గడుపుతున్నాం.
ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది ఈ సంవత్సరం అమ్మవారి బోనాలు ఈ విధంగా మనం జరుపుకోవడం, అమ్మవారి కళ్యాణము జరుపుకోవడం, బోనాలు జరుపుకోవడం ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషం అండి. అంగరంగ వైభవంగా yellamma కళ్యాణం ఎక్కడన్నా జరుగుతుంది అంటే అది బల్కంపేటలోనే కాబట్టి, పురాతనంగా జరుగుతూ జరుగుతూ వస్తుంది కాబట్టి మేము అదే విధంగా అదే పద్ధతిని పాటించుకుంటూ మేము కూడా అలాగే వస్తాము. ప్రతి సంవత్సరం ఇప్పుడు గత 15 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ బోనాన్ని ఇట్లనే తీసుకొస్తున్నాం. అమ్మవారి యొక్క బండారు పెట్టుకొని అమ్మవారికి బోనం సమర్పించడం మాకు ఎంతో సంతోషం. నాకు నా పిల్లలందరికీ ఎంతో సంతోషం మాకు.
శివశక్తులు అమ్మవారికి ఏ విధంగా పూజలు చేస్తారో చెప్పరా?
శివశక్తులు అనేది అమ్మవారి యొక్క ఛాయ, అమ్మవారి యొక్క రూపము మా మీదకి వస్తుంది కాబట్టి మేము మమ్మల్ని మేము అమ్మవారిగా భావించి అమ్మవారి యొక్క రూపము ఛాయతోని మేము ముందుకు సాగుకుంటూ అమ్మవారికి నైవేద్యము ఆ బోనం కుండలో పచ్చన్నము, పరమాన్నము, కోయిగూర, బెల్లమప్పలు ఇవన్నీ పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం మేము అంగరంగ వైభవంగా డోలు తాళాలతో తీసుకొని పోతామండి. శివశక్తులు అంటేనే అమ్మవారికి అంకితమైన మేము మనుషులము కాబట్టి మాకు నిత్యం అమ్మవారి పూజలే ఉంటాయండి.
అమ్మవారి పూజలే ఉంటాయి.
అవును.
మీ ఏరియాలో ఏ విధంగా చేస్తుంటారు బోనాలు? నెక్స్ట్ రాబోతున్నాయి కదా ఇప్పుడు
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది మా దగ్గర 28, 29 బోనాలండి. మా ఏరియాలో ప్రత్యేకంగా మా ఇంట్లో నుంచి నా పిల్లలందరి ఇంట్లో నుంచి ఒక్కొక్క బోనం వెళ్తుంది. మేము అందరం కలిసి ఒకటే దగ్గర బోనాలు తీసుకొని మహంకాళి దేవాలయానికి వెళ్తామండి మా ఇంటి దగ్గర. అవును,
ఇప్పుడు వీళ్ళు అందరు తీసుకొచ్చారు ఇక్కడ బోనాలు, అందరూ ఒక్కొక్క బోనాలు తీసుకొచ్చారు.
అందరం తీసుకొచ్చినామండి. అందరు బోనాలు ఇప్పుడే జరిగినాయి. కొద్దంతా ఏంటంటే పబ్లిక్ వల్ల కొంచెం అటు ఇటు డిస్ట్రాక్షన్ అయింది, కానీ మిగతాది అంతా సంతోషమే. మేము కూడా ఆనందంతో బోనం సమర్పించినాం అమ్మవారికి, yellamma తల్లికి.
ఈ balkampet yellamma bonalu ఈ సంవత్సరం ఏ విధంగా అనిపిస్తున్నాయి? లాస్ట్ టైం మనకు ఏ విధంగా ఉన్నాయి? ఇప్పుడు ఏమన్నా పబ్లిక్ పెరగడం ఇలాంటి ఎక్కువ మంది రావడం ఇది అనిపిస్తుందా?
పబ్లిక్ అయితే సంవత్సరం సంవత్సరం పబ్లిక్ అయితే పెరుగుతూ ఉంటుందండి. balkampet yellamma కళ్యాణం జరిగేది ఒకటే ఒక స్థలంలో ఇంత వైభవంగా కాబట్టి పబ్లిక్ గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు పబ్లిక్ చాలా ఎక్కువ జరిగింది. కానీ కొద్దంతా మేనేజ్మెంట్లో మిస్టేక్స్ ఉన్నాయండి.
సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయండి?
సౌకర్యాలు అసలు ఏ విధంగా కూడా బాగలేవు. మాకు సౌకర్యాల విషయంలో సంతోషం లేదు. తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు మంచి సౌకర్యాలు కలిగించిండు. మేము ఒక పద్ధతిగా ఒక సిస్టమేటిక్గా వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు అసలు పద్ధతి లేదు, సౌకర్యాలు లేవు, మాకు ఒక సెక్యూరిటీయే లేదండి. ఒక శివశక్తి, ఒక గణాది, ఒక దేవుడు వచ్చే మనిషి అన్నట్టు అస్సలు మాకు పద్ధతి లేనే లేదు. ఒక సెక్యూరిటీ లేదు, ఒక సౌకర్యం లేదు.
వచ్చిన మంత్రులకి ఇట్లా ఇక్కడ సౌకర్యాలు సరిగ్గా లేక వాళ్ళే అలసిపోయినట్టు మనకు వార్తలు గిట్లా ఇప్పటి వరకు వచ్చినాయి. దాని గురించి ఏమైనా?
అవునండి, మరి అలా మంత్రులకి సౌకర్యాలు లేనప్పుడు మరి మేమేం చేస్తాం? మా సుంటి వాళ్ళని అసలు కేర్ కూడా చేయట్లేదండి. ఇది చాలా అసలు సంస్కృతి, తెలంగాణ సంస్కృతి అంటేనే బొట్టు బోనము. ఆ బొట్టు బోనం పెట్టుకొని మేము నడిచే వాళ్ళం మేమండి. ముంగటికి ఎంత ప్రజలు, కోటి మంది ప్రజలు వచ్చినా ఒక శివశక్తి వచ్చింది వేరే అండి. కాబట్టి మాకు వేరే సౌకర్యాలు కలిగిస్తే మాకు ఒక ప్రత్యేకమైన, మేమేం స్పెషల్గా కోరట్లేదు, ఒక బోనము మాది సీదా గుడి లోపల పోయేటట్టు చూస్తే మటుకు చాలా సంతోషం. మిగతాదంతా మేమైతే ఎట్లా ఉన్నా ఏ ప్రభుత్వం వచ్చినా మా జీవితాంతం మట్టుకు అమ్మవారికి బోనం సమర్పించడమే, అమ్మవారి పూజ చేయడమే.
ఈ బొట్టు బోనం మన తెలంగాణ సంస్కృతి గురించి అని అమ్మవారి కోసం ఒక పాట పాడరా?
ఒకేసి డప్పులంటే ఒక్క శివ సత్తులంట, ఒకేసి డప్పులంటే ఒక్క శివ సత్తులంట, కాలు గదిలి అమ్మో మా ఊరాలెల్లమ్మ, గజ్జే గదిలి అమ్మో మా తల్లి yellamma, రెండేసి సత్తులంటే రెండు శివ సత్తులంట, రెండేసి సత్తులంట రెండు శివ సత్తులంట, కాలు గదిలి అవే మా ఊరాలెల్లమ్మ, గజ్జే గదిలి వే మా తల్లి yellamma.
మీరు కాలు గజ్జగట్టి మీ డ్యాన్స్ చేస్తే ఆ yellamma మొత్తం ఇక్కడ అందరినీ ఆశీర్వదించినట్టు కనిపిస్తుంది మాకైతే చాలా వరకు.
తప్పకుండా అండి, గజ్జగట్టి బొట్టు పెట్టి బోనం ఎత్తిందే తెలంగాణ సంస్కృతి. గజ్జగట్టి బొట్టు పెట్టి బోనం ఎత్తిందే తెలంగాణ సంస్కృతి. కాబట్టి మేము ఎంతో సంతోషంగా గజ్జగట్టి బోనం ఎత్తి బొట్టు పెట్టి ఇదే అమ్మవారిలాగా రెడీ అయ్యి మేము బోనం తీసుకపోతే అమ్మ ఎంతో సంతోషపడుతుంది. అమ్మ అది సంతోషపడే మన రాష్ట్రం అందరినీ మంచి చూడాలని, సర్వే జన సుఖినో భవంతు, yellamma తల్లి ఆశీస్సులు అండదండలు ప్రతి ఒక్కరికి ఉండాలని నేను కోరుకుంటున్నాను.
Thank you అండి, thank you, thank you.
సిరినల్లపోషమ్మకి, ఉజ్జయిని మహంకాళమ్మకి, గోల్కొండ జగదాంబికా మాతాకి.